ఇది చూడంగానే మీకైతే అర్థమై ఉంటుంది కదండి. నేనైతే ఉండవల్లి గృహలకైతే వచ్చేసానమాట. ఇవే ఆ గృహలు, మీకు సింబాలిక్గా చూపిస్తాను అనమాట. మనకి ఎంట్రీ అనమాట. ఎంట్రీ పే వచ్చేసేస్తే మనిషికి 25 రూపీస్ అయితే పే చేయాలండి. చిన్నపిల్లలకి 10 ఇయర్స్ లోపు పిల్లలకైతే 10 రూపీస్ సరిపోతుంది. ఇలా పే చేసి మనకైతే లోపలికైతే రావచ్చు అనమాట. ఈ విధంగా ఈ చాలా అంటే చాలా బాగా అనిపించింది ఉండవల్లి గృహలు. ఫస్ట్ టైం అయితే వచ్చామండి. అక్క వాళ్ళు వచ్చారు సండే హాలిడే అని ఇలా చూపించేద్దామని తీసుకొచ్చామన్నమాట. ఇవి వచ్చేసి ఉండవల్లి గృహలండి. ఇంకా మేము లోపలికి వెళ్ళలేదు. వెళ్ళకుండా ఏం చేస్తున్నారంటే, మనం ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు ఫస్ట్ ఉండాలి కదా, అవే మా అక్క అయితే తానే సెల్ఫీ తీసేసుకుంటుంది. మేము ఇలా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. పిల్లలు ఆల్రెడీ ఎక్కేస్తున్నారు, అక్క వెనకాల ఉందన్నమాట. తను వచ్చేసిన తర్వాత అందరం అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. తీస్తుంది తను వీడియోను ఫోటోను తీసేసుకుంటుంది. ఇలా గృహలు అయితే ఉన్నాయి. మనకి ఫస్ట్ కింద వచ్చేసి అయితే స్తంభాల మండపం అని అంటే అంటారంటండి. స్తంభాల కళ్యాణ మండపం అంటారంట. ఇలా మండపం ఇంకా సగంలోనే ఉందంట, పూర్తి కాలేదు. ఇది కిందేనండి. కింద మనకి గబ్బిలాలు అయితే ఉన్నాయి గృహలో లోపల. మీకు క్లారిటీగా చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇలా అనమాట ఉన్నాయి. ఇవి బయటికి రాకుండా మెస్ అయితే అడ్డుగా కట్టేశారనమాట. మీకు క్లారిటీ కనిపించే ఉంటాయి, కనిపించకపోతే స్క్రోల్ అయితే చేయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో కూడా గబ్బిలాలు కూడా ఉన్నాయండి. ఒక్కొక్క దాంట్లో ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో లేవనమాట. అవి బయటికి రాకుండా మెస్ అయితే ఇలా కట్టేశారనమాట. ఇక్కడైతే సాంస్క్రిట్లో అయితే ఏంటో రాశారు, సాంస్క్రిట్ అంటారంట. ఇక్కడైతే ఏదో రాశారు, మాకైతే అర్థం కాలేదు. మీరైనా అర్థమై చదువుకుంటారేమోనని నేను వీడియో అయితే పెట్టాను అనమాట. ఇక్కడ పైనుంచి కింద వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు వచ్చిన పాయింట్ ఏందమ్మా గృహలు చూపి అంటారా? ఓకేనండి, చూపిస్తాను. పైనుంచి కింద వ్యూ మనం ఎప్పుడు వెళ్ళినా అదే చూసేసుకుంటాం కదా, ఇలా అయితే చూపిస్తాను ఒకసారి. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ మనం వచ్చేసి లోపలికి వచ్చేసాము. ఇక్కడైతే త్రిమూర్తులండి. త్రిమూర్తులను అయితే చెక్కబడి ఉందంట. నాకు సరిగ్గా పేర్లు అయితే తెలియవు, అక్కడ వాళ్ళు మెన్షన్ చేశారనమాట. త్రిమూర్తులను చెక్కబడి ఉంచారు ఫస్ట్ ఫ్లోర్లో అని. నేను ఆల్రెడీ మీకు పెట్టాను కదా, ఒకసారి అయితే చూసేసుకోండి. ఈ గృహలు ఎప్పుడు నిర్మించారంటే 7 శతాబ్దాలు అప్పుడు నిర్మించడం జరిగిందంటండి ఈ గృహలు అనేది. అప్పటి నుంచి రాకపోకలు 16వ శతాబ్దం వరకు జరిగాయంట.
తర్వాత అయిపోయింది అనమాట. ఇంకా పూర్తిగా మీకు ఈ గృహాల గురించి తెలిస్తే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. నేను ఇంకా ఏమైనా మిస్ చేస్తే కూడా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఇంకొకసారి విజిట్ అయితే చేసి దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసేస్తాను అనమాట. Thank you. ఇక్కడ విషయానికి వచ్చేస్తే ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ నుంచి కిందకు చూస్తున్నారు, పైకి అయితే వెళ్తున్నామండి. అదే అనంత విష్ణు ఆలయం అనమాట. సెకండ్ ఫ్లోర్లో ఆలయం చూడటానికైతే వెళ్ళాలన్నమాట. వచ్చేసాము ఇలా అనమాట. ఇలా ఇక్కడ ఉన్నాయండి విగ్రహ. ఈ లోపల మా బాబు వచ్చి మమ్మీ నన్ను ఒక ఫోటో తీయమన్నాడు. తనని తీసేసి పోరా బాబు అని ముందు పంపించేశాను. తర్వాత ఈ ఒక్కొక్కటిగా చిన్నగా స్లోగా వీడియో అయితే తీసుకుంటూ వచ్చేసానండి. మీకు క్లారిటీగా కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. పేర్లు అయితే తెలియదు కదండి నాకు, మీకు తెలిస్తే పర్లేదు, నాకు వీళ్ళ పేర్లు సరిగ్గా తెలియదు అనమాట. వీడియో అయితే తీశాను. ఈ సెకండ్ ఫ్లోర్ ఇక్కడ వచ్చేసి స్వామివారి ఆలయం అయితే ఉందన్నమాట. స్వామివారు నిద్రిస్తున్నారు. రక్షక భటులు అంటారు కదా, వాళ్ళైతే చుట్టూరు ఉన్నారనమాట. మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బయట వ్యూ అనమాట, పైనుంచి సెకండ్ ఫ్లోర్ నుంచి అనమాట. ఇలా అక్క వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. అక్క అంటే అత్తయ్య అవుతుందండి, నేను అక్క అని పిలుస్తాను. ఓకే, దాన్ని పక్కన పెట్టేసేద్దాం. పైనుంచి వ్యూ అయితే చాలా బాగా అనిపించిందండి. సరేలే ఈ వ్యూ ఎందుకమ్మా మాకు, ముందు స్వామివారిని దర్శించుకుంటాం చూపించు అంటారా? సరే చలో పదండి. ఇక్కడ వచ్చేసి మనం బయట అయితే మనకి ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి. శిల్పం చెక్కింది కదా, ఇలా అనమాట. ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని లోపలికైతే వెళ్ళిపోవచ్చు ఇలా అనమాట. ఇలా లోపల నుంచి బయటకు వస్తున్నారు కదా, అక్కడ ప్లేస్ ఉండదు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత మనం వెళ్దాం ఇలా అనమాట. విష్ణు స్వామి ఇలా నిద్రిస్తూ ఉంటారనమాట. పైన పడగలు అంటారు కదండి, పడగలకు తనకి నీడనిచ్చినట్లుగా కనిపించాయి. ఇక్కడ వచ్చేసి భటులు అనమాట. మొత్తం వీడియో ఇదండి. పైన అయితే పైన ఇంకా కనిపిస్తుంది కదండి, అక్కడైతే నో ఎంట్రీ అంటండి. ఓన్లీ మనకి సెకండ్ ఫ్లోర్ వరకే ఎంట్రీ. అక్కడ నుంచి ఇంకా అది పూర్తి కాలేదంట, నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టేశారనమాట. అందువలన ఆ స్వామివారిని దర్శించుకొని మేమైతే కిందకు వచ్చి వ్యూ అయితే చూపిస్తున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా బాబు వాళ్ళు వచ్చేసి మమ్మీ ఇంకో ఫోటో తీ మమ్మీ అంటున్నారు. సరే పదండ్రా అని మామయ్య అయితే తీస్తున్నారు. ఇక్కడ ఇంకోటి ఫోటో షూట్లు కూడా చేసుకుంటున్నారండి, చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు స్నాక్స్, వాటర్ బాటిల్స్ అయితే తెచ్చుకోండి. దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నాయి, కాకపోతే తెచ్చుకుంటే బెటర్ కదా పిల్లలు ఉన్న వాళ్ళని నేనైతే చెప్తున్నానండి.
ఇంక ఇదేనండి వీడియో, చాలా బాగా అనిపించింది. పైనుంచి వ్యూ అయితే సూపర్గా ఉందండి. ఇటువైపు సరదాగా నడుచుకొని వెళ్ళటానికి కూడా సరదాగా వాకింగ్ చేసి ఉంటూ వెళ్ళిపోయాం అనమాట. ఇటువైపు కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇలా వెళ్ళొస్తున్నాం, ఏమైనా ఉన్నాయేమోనని. అటు అయితే ఏం లేవు. ఒక స్వామి విగ్రహం ఉంది, పిల్లల ఫోటో అయితే దిగారండి, ఆ ఫోటో కూడా పెడతాను. అంత దూరం ఏం పోతామని సగంలో డ్రాప్ అయిపోయి బ్యాక్ వచ్చేసామన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే అండి, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ మనం ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒకసారి యూట్యూబ్లో మన ఫేస్ చూపించామంటే బయట 100 మంది 100 రకాలుగా మనల్ని అనుకున్నప్పుడు, మన ఇంట్లో వాళ్ళు అలా అనుకుంటున్నారు ఇలా అనుకుంటున్నారని మనకి చెప్పకుండా మన ఇంట్లో వాళ్ళు మనకి సపోర్ట్ అయితే చెయ్యాలి కదా. అందువలన ముందు అయితే చెప్పండి అనమాట. నేను పూర్తి వీడియో తర్వాత చేస్తాను. Thank you for watching. Please like and subscribe my YouTube channel Smart Suni Vlogs.